టెంట్ హౌస్ ప్రారంభించాలంటే రాజన్న ముందు ఎంత ఖర్చు అవుతుంది? అంటే ఏ ఇన్వెస్ట్మెంట్ తోని స్టార్ట్ చేయొచ్చు టెంట్ హౌస్?
టెంట్ హౌస్ ప్రారంభించాలంటే సుమారు ఒక ఐదు లక్షలు ఉండాలండి ఈ కాలంలో.
అంటే టెంట్ హౌస్ సామాన్ ఇస్తామని చెప్పి పెద్ద మొత్తంలో అమౌంట్ తీసుకొని ఏదో లో క్వాలిటీ టెంట్ హౌస్ సామాన్ పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా.
అవునండి.
అట్లా మోసపోకుండా ఎట్లా గుర్తించాలి?
బిల్లులు కట్టొచ్చి ఆడు సామాను పంపించేసి వాళ్ళు వేరే చేసేయడం జరిగినాయి అలాంటివి. ఇప్పుడు ఏంటంటే మేము ఏంటంటే దగ్గరుండి వెహికల్ తీసుకెళ్ళడమా లేదంటే దాంట్లో ట్రాన్స్పోర్ట్లో వేయడమా జరుగుతుంది.
ఎంత ప్లేస్లో పెట్టుకోవచ్చు? అంటే ఎంత ప్లేస్ ఉన్న వాళ్ళు టెంట్ హౌస్ స్టార్ట్ చేయొచ్చు?
టెంట్ హౌస్ అంటే చిన్న చిన్నగా అంటే ఒక రెండు సెటర్లు అయితే సరిపోతుంది.
అంటే ఒక ఐదు లక్షలతోని టెంట్ హౌస్ ప్రారంభించినాం చిన్నగా, ఎంతమంది లేబర్స్ అవసరం ఉంటారు?
అవునండి. ఒక ఇద్దరైతే మెయిన్ కావాలండి.
అంటే ఒక చిన్నపాటి టెంట్ హౌస్తో ఒక కుటుంబం బ్రతకొచ్చా?
బతకచ్చండి. ఇప్పుడు మేము బతికేది కాకుండా మా కింద ఒక ఇద్దరు నలుగురు ఆటో డ్రైవర్స్ కానీ, రిక్షా వాళ్ళు కానీ, లేబర్లు కానీ వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పిస్తున్నాం మా ద్వారా.
గ్రామీణ ప్రాంతంలో పోల్చుకుంటే టౌన్ ప్రాంతం డిఫరెంట్గా ఉంటుందా టెంట్ హౌస్ వ్యాపారంలో ఏమన్నా, లేకపోతే అంతా ఒకటే రకంగా ఉంటుందా?
అంతా ఒకే రకంగా ఉంటుంది. అయితే గ్రామీణ ప్రాంతంలో ఏంటంటే అక్కడ ఫంక్షన్ హాల్ లేవు సార్. ఇప్పుడు ఇక్కడ ఫంక్షన్ హాల్లో ఉండి మాకు కొంచెం ఇబ్బంది అవుతున్నది.
అంటే ఇది ప్రభుత్వం నుంచి ఎటువంటి సబ్సిడీలు వస్తాయి దీనికి?
ఇప్పుడు ప్రధానమంత్రి ఉంది కదండి, పిఎంఈజీపీ, అది పెట్టుకోవచ్చు అండి సబ్సిడీ.
ఓకే, వస్తే ఎంత సబ్సిడీ వస్తుందన్న ఈ టెంట్ హౌస్ దానిపైన?
టెన్ ల్యాక్స్ తీసుకోవచ్చు, ట్వంటీ ల్యాక్స్ తీసుకోవచ్చు.
ఇప్పుడు సీజనల్గా ఇబ్బందులు ఎదురైతాయి అన్నారు కదా, ఏ సీజన్లో టెంట్ హౌస్ వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి?
అవునండి. వానాకాలం బాగా ఇబ్బంది అవుతుంది చేస్తున్నాడు. వానాకాలం వచ్చినప్పుడు చినుగుతుంటే దాన్ని రిపేర్ చేయడం కానీ దానికి కానీ మళ్ళీ కొత్త టెంట్లు తెచ్చుకురావాలి, మొత్తం బాగా చినిగిపోతే. దానివల్ల మనం ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉండాలి. దీనిలో
ఓవరాల్గానైతే కష్టపడే తత్వం ఉన్న వాళ్ళైతే టెంట్ హౌస్ నిర్వహణ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, నిర్వహణ చేసుకోవచ్చు కంపల్సరీగా.
Hi friends, welcome to KeyLife. నేను మీ అర్జున్ మహేంద్ర. నిరుద్యోగుల కోసం ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వాళ్ళ కోసం మన keylife ఛానల్ ద్వారా రకరకాల వ్యాపారాలు చేస్తున్న వారిని, దానిలో అనుభవం ఉన్న వాళ్ళని పరిచయం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా టెంట్ హౌస్ ఫీల్డ్లో ఉండి చిన్న స్థాయి టెంట్ హౌస్ నుంచి స్టార్ట్ చేసి ఒక పెద్ద స్థాయికి ఎదిగి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు రాజుగారు. వారిని అడిగి టెంట్ హౌస్ నిర్వహణ గురించి, టెంట్ హౌస్ ఎట్లా ప్రారంభించాలి అనే విషయాలను తెలుసుకుందాం. నమస్తే రాజన్న.
నమస్కారం అండి.
అంటే ఇప్పుడు టెంట్ హౌస్ ప్రారంభించాలంటే రాజన్న ముందు ఎంత ఖర్చు అవుతుంది? అంటే ఏ ఇన్వెస్ట్మెంట్ తోని స్టార్ట్ చేయొచ్చు టెంట్ హౌస్?
టెంట్ హౌస్ ప్రారంభించాలంటే సుమారు ఒక ఐదు లక్షలు ఉండాలండి ఈ కాలంలో.
ఓకే,
ఐదు లక్షలు ఎంత ఎంత పెట్టినా దీంట్లో తక్కువనే వాస్తవానికి. ఉన్న దాంట్లో మనం సర్దుబాటు చేసుకోవాలి. విలేజ్ టౌను అన్నీ చూసుకొని సెట్ చేసుకోవాలి.
అంటే ఒక ఐదు లక్షలు మినిమం ఉంటే గానీ టెంట్ హౌస్ ప్రారంభించలేము.
అవునండి. అవునండి.
ఇప్పుడు అట్లే టెంట్ హౌస్కు సంబంధించిన సామాన్ కొనాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇవి ఏ ప్లేస్లో దొరుకుతాయి?
అవునండి. ఇప్పుడు ప్రస్తుతానికి మేము తీసుకొచ్చినప్పుడు హైదరాబాద్లో, ఇప్పుడు మాకు సిరిసిల్ల దగ్గర ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడ దొరుకుతున్నాయండి.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా సిద్దిపేటలో కూడా తెలంగాణ టెంట్ హౌస్ అని స్టార్ట్ అయింది, ఇక్కడ కూడా దొరుకుతాయి.
ఓకే. అంటే ఇంతకుముందు అయితేనేమో హైదరాబాద్లోనే దొరుకుతుండే, ఇప్పుడు ఇంట్లోనే మళ్ళీ ఇది టెంట్ హౌస్ తెచ్చుకునే వాళ్ళకు క్వాలిటీ అనేది ఇంపార్టెంటే కదా.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఇంతకుముందు కొన్ని సందర్భాలలో కొన్ని రకాల మోసాలు చూసినాం మనం.
అవును.
అంటే టెంట్ హౌస్ సామాన్ ఇస్తామని చెప్పి పెద్ద మొత్తంలో అమౌంట్ తీసుకొని ఏదో లో క్వాలిటీ టెంట్ హౌస్ సామాన్ పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా.
అవునండి.
అట్లా మోసపోకుండా ఎట్లా గుర్తించాలి?
ఇక మనం ఇక మోసపోకుండా అంటే మనుషులైతే నమ్మాలి కదా.
ఓకే.
ఒకానొకప్పుడు వాస్తవానికి మోసాలు జరిగినాయి. అక్కడ మనం బిల్లులు కట్టొచ్చి ఆడు సామాను పంపించేసి వాళ్ళు వేరే చేసడం జరిగినాయి అలాంటివి. ఇప్పుడు ఏంటంటే మేము ఏంటంటే దగ్గరుండి వెహికల్ తీసుకెళ్ళడమా లేదంటే దాంట్లో ట్రాన్స్పోర్ట్లో వేయడమా జరుగుతుంది ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు అట్లా టెంట్ హౌస్ నిర్వహణ అనగానే దానికి సంబంధించిన గోడౌను లేకపోతే అది పెట్టుకోవడానికి ప్లేసో కావాలి.
అవునండి, కావాలి.
అంటే వాటికి సంబంధించిన గిన్నెలు కానీ సామాన్ కానీ పెట్టుకోవడానికి ఎంత ప్లేస్లో పెట్టుకోవచ్చు? అంటే ఎంత ప్లేస్ ఉన్న వాళ్ళు టెంట్ హౌస్ స్టార్ట్ చేయొచ్చు?
టెంట్ హౌస్ అంటే చిన్న చిన్నగా అంటే ఒక రెండు సెటర్లు అయితే సరిపోతుంది. లేదు అంటే ముందు ముందు రోడ్డు పైన ఒక సెటర్ ఉండి వెనక గోదాం ఉన్నా సరిపోతుంది వాళ్ళకు.
ఓకే, సరిపోతుంది.
ఇక వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు సెట్ చేసుకోవాలి మెల్లమెల్లగా.
టెంట్ హౌస్లో ఏమేమి సామాన్ మెయిన్ ఉంటాయన్న?
కుర్చీలు ఉంటాయి, బగోన్లు ఉంటాయి, డేగిసలు ఉంటాయి, మెయిన్గా టెంట్లు ఉంటాయి, టేబుల్స్, బబ్ టేబుల్స్ ఉంటాయి. దానికి సంబంధించిన సైడ్ వాల్స్ కానీ, కార్పెట్స్ కానీ, పీటలు కానీ, ఇంకా చాలా రకాలుగా ఉంటాయండి. బకెట్లు, బేషన్లు,
ఇవి ఫంక్షన్లను బట్టి మారుతుంటాయి. అంటే శుభకార్యాలకు వేరే అట్లా అని మారుతుంటాయా, లేకపోతే అన్ని ఫంక్షన్లకు రెగ్యులర్గా ఐటమ్స్ ఒకటే?
అన్ని ఫంక్షన్లకు ఒకటే ఐటమ్స్ ఇస్తామండి.
ఓకే. అంటే నేను అనేది
ఈ ఫంక్షన్ ఆ ఫంక్షన్ లేకుండా ఒకే రకంగా ఇక వేరే వేరే తీసుకురాలేము తీసుకురాలేము కదా.
నేను అనేది ఇప్పుడు కొన్ని కొన్ని ఫంక్షన్లకు ఒక రకమైన సామాను వెళ్ళడం, కొన్ని కొన్ని ఫంక్షన్లకు ఇట్లా ఉంటుంది. అన్ని ఫంక్షన్లకు ఒకసారి సామాన్ తెచ్చుకుంటే అన్ని ఫంక్షన్లకు ఉపయోగపడతాయి.
అయితే కొన్ని సరిపోకుంటే మళ్ళీ తెచ్చుకుంటామండి.
ఓకే.
ఇప్పుడు టెంట్లు కానీ చినగడం కానీ, ఇప్పుడు వానాకాలం వస్తుంది, వానాకాలంలో బాగా డ్యామేజ్ జరుగుతుంటుంది. ఇప్పుడు అది ఎండదాకా అక్కడే పెట్టాలి, చాలా ఇబ్బందులు అవుతుంటాయి. మెయిన్గా లేబర్తో చాలా ఇబ్బందులు ఉన్నాయండి టెంట్ హౌస్లో ఈ ప్రస్తుత కాలంలో
అంటే ఇప్పుడు టెంట్ హౌస్ పెట్టాలనుకునే వాళ్ళు లేబర్తో ఎక్కువ ఇబ్బంది పడాలి.
చాలా ఇబ్బందులు ఉన్నాయండి.
అంటే ఇప్పుడు టెంట్ హౌస్ నిర్వహణ చేస్తాం కదా అన్న, ఎంతమంది లేబర్ అవసరం ఉంటారు?
అవునండి.
అంటే ఒక ఐదు లక్షలతోని టెంట్ హౌస్ ప్రారంభించినాం చిన్నగా, ఎంతమంది లేబర్స్ అవసరం ఉంటారు?
అవును. అవునండి. ఒక ఇద్దరైతే మెయిన్ కావాలండి, కంపల్సరీ కావాలి.
ఓకే. దాంట్లో మళ్ళీ అనుభవం ఉన్న వాళ్ళు కావాలి ఏమన్నా?
అనుభవం ఉన్న వాళ్ళు కావాలి, లేని వాళ్ళకు కూడా వాళ్ళకు పని నేర్పిస్తామండి.
ఇప్పుడు నేను టెంట్ హౌస్ పెట్టుకోవాలనుకున్నాను, అలాంటి ఒక వ్యక్తి టెంట్ హౌస్ పెట్టుకోవాలనుకున్నాడు, దాని గురించి ముందు అవగాహన పెంచుకోవడం అవసరమా, లేకపోతే ఒక పది పదిహేను రోజులు ఎక్కడైనా ఎవరినైనా చూస్తే తెలిసిపోతుందా?
అవునండి. అవగాహన పెంచుకోవాలి, మరియు చూస్తే కూడా బాగుంటుంది. ఇంకా ఎలా చేయాలి ఇంకా అనేది ఇప్పుడు సడన్గా రావాలంటే రాలేం కదా ఫీల్డ్లకు.
అవును, ముందు అవగాహన పెంచుకొని తర్వాత ఫీల్డ్లోకి వస్తే.
అవునండి, బాగుంటుంది.
ఇప్పుడు నిజంగా ఈ టెంట్ హౌస్ మీదనే మీరు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి దీని మీద ఆధారపడి జీవిస్తున్నారు కదా, అంటే ఒక చిన్నపాటి టెంట్ హౌస్తో ఒక కుటుంబం బ్రతకొచ్చా?
బతకచ్చండి. ఇప్పుడు మేము బతికేది కాకుండా మా కింద ఒక ఇద్దరు నలుగురు ఆటో డ్రైవర్స్ కానీ, రిక్షా వాళ్ళు కానీ, లేబర్లు కానీ వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పిస్తున్నాం మా ద్వారా, ఈ టెంట్ హౌస్ ద్వారానే చిన్న చిన్న చిన్నగా
అంటే ఒక టెంట్ హౌస్ నిర్వహణ చేస్తే మీతో పాటు ఇంకొక నలుగురికి కూడా ఉపాధి దొరుకుతుంది.
ఉపాధి దొరుకుతుందండి.
అంటే అప్రాక్సిమేట్గా సీజనల్గా ఆధారపడి ఉంటుంది కదా ఇప్పుడు ఇది.
అవునండి.
ఒక పెళ్ళిళ్ళ సీజన్ అని ఆ సీజన్ వచ్చినప్పుడు ఎక్కువగా ఉండి కొన్ని లో సీజన్స్ ఉంటాయి. ఓవరాల్గా చూసుకుంటే నెలకి ఎంత వస్తుంది అంటే ఒక చిన్నపాటి టెంట్ హౌస్ మెయింటెనెన్స్ చేస్తే?
ఈ నెలకంటే ఒక సీజన్ అన్ సీజన్ ఉంటుందండి. ఇప్పుడు మీరే అన్నారు కదా సీజన్ అన్ సీజన్ అని.
ఓకే.
సీజన్లో కొంచెం బాగా నడుస్తుంటుంది, అన్ సీజన్లో కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. ఇక మనం వేరే వర్క్ ఏం చేయలేం కాబట్టి దీన్నేగా చదువుకపోతుండాలి, నడిపిస్తుండాలండి.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో తో పోల్చుకుంటే టౌన్ ప్రాంతం డిఫరెంట్గా ఉంటుందా టెంట్ హౌస్ వ్యాపారంలో ఏమన్నా, లేకపోతే అంతా ఒకటే రకంగా ఉంటుందా?
అంతా ఒకే రకంగా ఉంటుంది. అయితే గ్రామీణ ప్రాంతంలో ఏంటంటే అక్కడ ఫంక్షన్ హాల్ లేవు సార్. ఇప్పుడు ఇక్కడ ఫంక్షన్ హాల్లో ఉండి మాకు కొంచెం ఇబ్బంది అవుతున్నది.
ఓకే.
ఒకప్పుడు ఫంక్షన్ హాల్ లేకుండా ఇంటి ఇంటి వద్దనే పెళ్ళిళ్ళు కానీ ఇంకే పేరెంటాలు కానీ ఇంకేమైనా చేసేది. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్లు పెళ్ళిళ్ళకు, ఇప్పుడు పదహారు పండుగకు దాని దీనికి చిన్న చిన్నగా నడుస్తుంది. ఇప్పుడు మా మందం జీవనోపాధి మందం ఒకప్పుడు నడిచినంత మాత్రం అంత పెద్ద లేదండి ఇలా.
అంటే ఫంక్షనల్స్ పెరిగిన కొద్దీ టెంట్ హౌస్ వ్యాపారం తగ్గుతూ ఉంటుంది.
అవునండి, ఎందుకంటే అందులో అన్ని అన్ని అందులో దొరుకుతాయి కదా.
అంటే ఫంక్షన్ హాల్లోనే టెంట్ హౌస్ సంబంధించిన సామాన్ అన్ని వాళ్ళదే ఉంటుంది.
మొత్తం సామాగ్రి మొత్తం అందులో దొరుకుతాయి కాబట్టి మాలాంటికి వాళ్ళకు జర ఇబ్బంది అవుతున్నది,
అంటే ఇంటి వద్ద ఫంక్షన్ చేసుకునే వాళ్ళకంటే టెంట్ హౌస్ ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుందండి.
ఇప్పుడు టెంట్ హౌస్ నిర్వహణ కోసం మీరు ఏర్పాటు చేసుకున్నారు కదా ఇదంతా, రెంట్లు ఎట్లా వరకు ఎంతవరకు తీసుకోవచ్చు?
అవునండి,
అంటే రెండు షటర్లు అని అంటే ఎక్కువ రెంట్ తీసుకొని ఇప్పుడు ఎవరైనా మనం చూసిన వాళ్ళు ఒక ఐదు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి తీసుకుంటే బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే ఎంతవరకు రెంట్ బేర్ చేయొచ్చు ఇది?
అవునండి. అంటే ఒక మూడు నాలుగు వేలు ఐదు వేలు అట్లా పే చేయొచ్చు రోడ్డుకు. లోపలిది కొంచెం తక్కువ దొరుకుతాయి కదండి గోదాం గిట్లా, అలా చేస్తే బాగుంటుంది.
అవును.
ప్రభుత్వం నుంచి టెంట్ హౌస్కు వింటా ఉంటాం కదా, అక్కడ సబ్సిడీ వస్తుంది, టెంట్ హౌస్లో సబ్సిడీ వస్తుందని.
అవునండి.
అంటే ఇది ప్రభుత్వం నుంచి ఎటువంటి సబ్సిడీలు వస్తాయి దీనికి?
ఇప్పుడు ప్రధానమంత్రి ఉంది కదండి, పిఎంఈజీపీ, అది పెట్టుకోవచ్చు అండి సబ్సిడీ.
ఓకే,
అయితే అది పెట్టుకోవచ్చు అంటే బ్యాంక్ వాళ్ళతో ప్రాబ్లం అవుతుంది. ఎలా అంటే వాళ్ళకు దాన్ని ఏమంటారు, మన ఈ స్కోర్ ఉండదు, సివిల్ స్కోరు. సివిల్ స్కోర్ లేక మళ్ళీ ఇంకేమన్నా కావాలని చెప్పి అడుగుతుండ్రు, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. పిఎంఈజీపీ వాళ్ళు ఓకే చేసినా కూడా బ్యాంకర్స్తో జర ఇబ్బంది ఉన్నది, సివిల్ స్కోర్ లేక కొంతమందికి.
వస్తే ఎంత సబ్సిడీ వస్తుందన్న ఈ టెంట్ హౌస్ దానిపైన?
టెన్ ల్యాక్స్ తీసుకోవచ్చు, ట్వంటీ ల్యాక్స్ తీసుకోవచ్చు, ఇఏ మన ఇష్టం అండి. అది
అంటే లోన్ మనకు తగినట్టుగా ఇస్తారు, సబ్సిడీ ఇంత అమౌంట్ అని ఉంటుందా?
తగినట్టు తగినట్టు ఇస్తారు. అవునండి, సబ్సిడీ ఉంటుంది. బీసీ వాళ్ళకి ఒక రకంగా, ఎస్సీ వాళ్ళకి ఒక రకంగా, రిజర్వేషన్ బట్టి వాళ్ళకి సబ్సిడీలు ఉన్నాయి.
ఓకే, సబ్సిడీలు ఉన్నాయి, ఆ లాభాలు కూడా పొందొచ్చు పొందాలను.
ఉన్నాయండి, పొందొచ్చు పొందొచ్చు అండి.
ఇప్పుడు సీజనల్గా ఇబ్బందులు ఎదురైతాయి అన్నారు కదా, ఏ సీజన్లో టెంట్ హౌస్ వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి?
అవునండి, వానాకాలం బాగా ఇబ్బంది అవుతుందండి. ఈదురు గాలులు కానీ, వాన వానాకాలంలో మొత్తం నానడం కానీ, కింద పడడం కానీ, చినగడం కానీ, అన్ని రకాల ఇబ్బందులు అవుతుంటాయి.
అంటే ఇందులో కూడా లాస్ అనేది ఉంది.
లాస్ ఉన్నదండి
అంటే కొందరు ఏమనుకుంటారు అంటే టెంట్ హౌస్ అనగానే ఒకసారి సామాన్ తెచ్చి పెట్టేసుకుంటే ఇక ఏ ఏ ప్రాబ్లం ఉండదు, రెంట్కి ఇచ్చుకొని జీవించడమే కదా అని అనుకుంటారు.
వాస్తవం. కానీ ఒక్కసారి టెంట్ హౌస్ తెచ్చుకొని పెట్టుకుంటే ఉండదండి, మళ్ళీ పెడుతూనే ఉండాలి, ఎప్పటికీ బ్యాలెన్స్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. వానాకాలం వచ్చినప్పుడు చినుగుతుంటే దాన్ని రిపేర్ చేయడం కానీ, దానికి కానీ మళ్ళీ కొత్త టెంట్లు తెచ్చుకురావాలి, మొత్తం బాగా చినిగిపోతే. దానివల్ల మనం ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉండాలి దీనిలో.
ఇప్పుడు మనకి ఇందులో లేబర్లు కూడా అవసరం ఉంటుంది అని చెప్పారు కదండి పని వాళ్ళు, వాళ్ళకి ఎట్లా ఉంటాయి శాలరీలు ఇవ్వడం వాళ్ళకంటే?
అవునండి, ఇక వాళ్ళకు టెంట్ బత్తాలు ఉంటాయి, శాలరీ ఉంటాయి, మూడు వేలు నాలుగు వేలు అట్లా ఉంటాయండి శాలరీస్.
ఓకే,
ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తిని బట్టి ఆధారపడి ఉంటాయి.
అంటే అవి కాకుండా బత్తాలు ఇవ్వడం
వేరే వేరే కూడా వాళ్ళ లేబర్ ఛార్జ్ అలాగే ఉంటాయండి అవి.
వాళ్ళకు ఉంటాయి. మొత్తానికైతే కొత్తగా ఎవరన్నా ఈ టెంట్ హౌస్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారన్న?
టెంట్ హౌస్ పెట్టుకోవచ్చు అండి, పెట్టుకుంటే బాగానే ఉంటుందండి. వర్క్ చేయాలి మనం, లేబర్ మీద ఆధారపడకుండా. లేబర్కు మనం ఉపాధి కల్పించాలనుకుంటున్నాం కానీ లేబర్ ఈ కాలంలో దొరుకుతలేరు వాస్తవానికి.
టెంట్ హౌస్ కోసం కాదు, ఎక్కడనైనా లేబర్ కష్టం ఉందంటారు.
ఆ లేబర్ కష్టం ఉందండి.
అంటే చిన్న చిన్న బ్యాంకెట్ హాళ్ళు ఇవి అయినప్పటి నుంచి కూడా ఇంకా టెంట్ హౌస్ బిజినెస్ తగ్గిపోయింది.
అవునండి, కొంచెం తగ్గిపోయింది.
ఓవరాల్గానైతే కష్టపడే తత్వం ఉన్న వాళ్ళైతే టెంట్ హౌస్ నిర్వహణ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, నిర్వహణ చేసుకోవచ్చు కంపల్సరీగా.
మీ టెంట్ హౌస్ ఎక్కడుంది, మీ టెంట్ హౌస్ అవసరం ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తారు, మీ అడ్రస్ చెప్పండి టెంట్ హౌస్.
మా టెంట్ హౌస్ ఇక్కడ కోటింగాల గుడి దగ్గర, శివాజీ చౌక్ దగ్గర, శివాజీ బొమ్మ దగ్గర ఎదురుగా మన టెంట్ హౌస్ ఉంటుంది. మా టెంట్ హౌస్ పేరు శ్రీ గాయత్రి టెంట్ హౌస్. నా పేరు గడీల రాజు.
Medak road, Siddipet.
Thank you అన్న. ఆ టెంట్ హౌస్ నిర్వహణ గురించి కానీ, ఆ టెంట్ హౌస్ సామాన్ ఎట్లా మెయింటైన్ చేయాలని కానీ నిరుద్యోగుల కోసం చెప్పిన, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులల్లో ఉద్యోగం రావాలంటే కష్టమైపోయింది కాబట్టి సొంతంగా ఏదైనా చిన్నగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళ కోసం ఈ ఛానల్ ఏర్పాటు చేయబడింది. దాని ద్వారా వాళ్ళకు అవగాహన, అంటే టెంట్ హౌస్ సామాన్ తెచ్చుకోవడానికి కానీ, ఎక్కడ దొరుకుతుంది, ఎంతకు దొరుకుతుంది, ఎట్లా అప్రోచ్ కావాలని తెలియని తెలియని విషయాలు మీరు తెలియపరిచినందుకు ధన్యవాదాలు అన్న.
అవునండి.
చూశారు కదా ఫ్రెండ్స్, టెంట్ హౌస్ నిర్వహణ, టెంట్ హౌస్ సామాన్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలంటే మొత్తానికైతే కష్టపడే తత్వం ఉండి మనమే నిల్చుండి పని చేసుకోగలిగితే దీని ద్వారా కూడా లాభాలు ఆర్జించవచ్చు. ఒక కుటుంబం జీవించడమే కాకుండా నలుగురికి ఉపాధి కూడా కల్పించవచ్చు అని చెప్తున్నారు రాజన్న. నేను మరో గెస్ట్తో మళ్ళీ కలుస్తా. అంటిల్ then, అప్పటి వరకు నమస్తే.